అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఎవరితోటి పోరాడతావు? నువ్వే, నీ ఇష్టమే, ఎవరో ఒకరితోటి పోరాడితే చాలు అన్నారట. భీముడిని చూశాడు. పోరాడితే భీముడితోటి పోరాడాలి అనుకున్నట్టు వీరుడు, దాంట్లో ఇదేం లేదు అంచేతను భీముడితోటే పోరాడతాను అన్నట్టు. పాడ్యమి నాడు ప్రారంభించారు యుద్ధం. చతుర్దశి దాకా సాగింది. ఆ మళ్ళీ మధ్యలో ఇంటర్వల్ లేదు, భోజనాలు లేవు, టిఫిన్లు లేవు, కాఫీలు లేవు. ఇక వరుస ఏకయుద్ధమే. అది అలా జరుగుతుంది. త్రయోదశి వెళ్ళిపోయింది, చతుర్దశి కూడా వచ్చేసేసింది. తయోర్ యుద్ధం తతో ద్రష్టుం సమేత పురవాసిన. వేరే ఆహ్వానాలు పంపించక్కర్లేకుండానే అందరూ పరిగెత్తుకొచ్చేట. కాస్త యుద్ధం ప్రారంభించేప్పుడు ఢామ్ ఢామ్ అని అందరికీ వినిపిస్తుంది ఊరంతా. ఏమిటో అని పరిగెత్తుకుని ఊళ్ళో వాళ్ళందరూ కూడా అన్ని వర్ణములకు చెందినటువంటి వారు పరిగెత్తుకుని వచ్చారు. ఆహారం లేదు. పద్నాలుగు రోజులు అయింది. దాంతో జరాసంధుడు కొంచెము వడిలిపోయినట్లుగా కనిపించట. కనిపిస్తే శ్రీకృష్ణుడు అన్నట్ట. శ్రీకృష్ణుడు ఏదో ఇలా చీల్చి చూపించాడని అదని అంటారు, అదేం లేదు. కానీ ఒక హెచ్చరిక మాత్రం చేశాడు. భీమా, ఏమిటి ఇంకా అలా చూస్తున్నావు? అతడు బాగా చిక్కిపోయినట్టు కనిపిస్తున్నాడు, అలిసిపోయినట్టుగా కనిపిస్తున్నాడు. అలిసిపోయిన వాడు ఏమిటంటే పీడించడానికి దొరకడు అన్నాడు. పీడించడం అంటే మన కింకాంగు దారాసింగు వాళ్ళు కుస్తీలు పట్టే వాళ్ళు చూడండి, వాడిది భల్లూక పట్టు అంటారు. వాడు ఇలా కాగలించుకుని పట్టుకుని వాడు వాడు ఇక ఆ కౌగిల్లో చిక్కాడు అంటే వాడు పీటీమన్ అయిపోయాడు అన్నమాట. మధ్యలో ఇంకా మళ్ళీ వాడు తప్పించుకుని యువతలకు రావడానికి లేదు, అలా కొట్టేవాడు వాడు. అలాగా మంచి బాగా బలంగా ఉండి మొదట్లో అయితే వీడు ఇలా పట్టుకుని నొక్కడానికి ఇది అవుతాడు, కానీ మనిషికి వదిలిపోయినటువంటి వాడు ఇలా నొక్కుదాము అంటే వీడి చేతులు వీడు నొక్కోవాలి తప్పటికి వాడు ఇలా అయిపోయినటువంటి వాడు అలా నొక్కడానికి దొరకడు. వీడు నువ్వు పీడిద్దామని చెప్పని అనుకుంటున్నావేమో, పీడించడం అంటే ఇలా పిండటము, ఇలా నొక్కడము, ఈ రెండు అర్థాలు వస్తాయి సంస్కృతంలో. అంచేత నువ్వు పీడిద్దామని అనుకుంటావేమో, అలసిపోయిన వాడిని పీడిద్దామంటే లాభం లేదు కానీ తొందరగా పూర్తి చేయి అన్నట్టు. అంటే వాడు అలసిపోయాడన్న సంగతి ఇంకోసారి జ్ఞాపకం చేశాడు. భీముడు ఊరికే కొంచెం ఇచ్చేయడమే కానీ అంత పూర్వం అంత బాగా గమనించలేదుట. కృష్ణుడు ఈ హెచ్చరిక చేసిన తర్వాత బాగానే ఉందని తన పట్టు తను పట్టాడు. అప్పుడు భీముడు పట్టు ఏమిటంటే నేను ప్రారంభంలో చెప్పాను, మెడ దగ్గర ఒక చెయ్యి, లంగోటా దగ్గర ఒక చెయ్యి వేసి పట్టుకుంటాడు, పైకి ఎక్కుతాడు, గిరగిర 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 పైన తిప్పుతాడు రెండు చేతులతోటి పైన పుచ్చుకుని. కింకాంగుని ఎవళ్ళు గెలవలేకపోవడానికి కారణం అదే. వాడు రెండు వందల యాభై కోళ్ళను తినేసి పెట్టు వాడు అక్కడ పుచ్చుకుని కొన్ని వేల కోడిగుడ్లు తినేసి పెట్ట, ఐదు వందల సేర్లు పాలు తాగేసేసేటి వాడు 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 బ్రహ్మాండమైన ఓవర్ వెయిట్. అంటే ఇలా పైకి ఎవడో ఎత్తలేడు, వీడి చేతులకు మధ్యలో చిక్కాడో వాడు చచ్చాడు అన్నమాట. అంచేతను వాడిని కొట్టడం కష్టంగా ఉంది. వీడికి ఏమిటంటే ఎటువంటి వాడినైనా ఎత్తేసేయగలిగినటువంటి శక్తి ఉంది భీముడికి. అంచేతను వాడు వంద చుట్లు తక్కువ తిప్పడు, వంద చుట్లు తిప్పి నేలకు వేసి కొట్టి ఆ తర్వాతనేమో ఇలాగే మళ్ళీ పట్టుకుని ఏగారితోటేమో మోకాలు కింది భాగంతో వాడి నడుము మీద కొడతాడు. కొడితే ఫలక్కుని విరుగుతాడు వాడు. బకాసురుడిని అలా చంపాడు, హిడింబుడిని అలా చంపాడు. భీముడు పట్టదే మన భారత యుద్ధంలో కూడా అలాగే వస్తుంది. ఈయన్ని ఇలా తిప్పాడు, కానీ వీడిని అలా విరగొడితే లాభం లేదు. అంచేతను అలా గిరగిర తిప్పి తిప్పి నేలకు వేసి కొట్టి పదము క్రింద వీనినొక ప్రక్క పరుండగ పెట్టి త్రొక్కి పైపాదము తాటిమట్ట వలె పైకెగలాగుచు చీల్చి చీల్చి నేను తీరుస్తాను అంటాడు. పావన కృష్ణుని నిందసేయు నీ క్రోధము తీరినా అనుచు గ్రుద్దుచు తన్నుచు రక్తం ఊడ్చేదనని తర్వాత రాజసూయ సందర్భంలో వస్తుంది. భీముడు కోపం వచ్చినప్పుడు ఆ పద్యం చేస్తాడు. తాటిమట్టలు చీల్చడం పల్లెటూరులో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. జరాసంధుడిని ఆ పద్ధతిలో లాగాడు. దాన్ని తాటి చెట్టు నుంచి మట్ట తీసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే బోడుగా పడుకోబెడతారు. పడుకోబెట్టి కాలు వేసి తొక్కుతారు దాన్ని. అక్కడ అదే ఇన్స్ట్రుమెంట్, వేరే ఇవేమన్నా వాళ్ళ కాళ్లే గుదిబండల్లా ఉంటాయి. ఆ కాలు వేసి తొక్కితే పలక్కన అది విరుగుతుంది. ఆ విరిగిన తర్వాత అడుగు మట్టం మీద ఏమో కాలు వేసి తొక్కి ఈ చేతితోటి పైకి లాగితే అది నిలువుగి చివరికంటి చీరిపోతుంది. ఆ తర్వాత దాన్ని మళ్ళీ చేతులతోటి వడవల కింద లాగి వారేసి ఎండేసి మళ్ళీ నానేసి తర్వాత తాడు అంటారు దానికి ఇది వచ్చేటప్పటికి. అది అక్కడ ఉన్నది.
జరాసంధుడిని అలా నిలువుకి చేల్చాలి. ఆ చేల్చడం కోసం ఏం చేశాడంటే వీడిని ఇలా కింద పారేసి కాలేసి తొక్కి నిలువుకి ఇలా చీల్చాడు. అటో రక్త పారేశాడు, ఇటు ఒకటి పారేశాడు, అయిపోయింది వాడి పని. ఈ వాడి కళేవరాన్ని అక్కడి నుంచి విసిరి పారేస్తే వచ్చి వచ్చి కోట గుమ్మం దగ్గర పడింది. ఊళ్ళో వాళ్ళందరూ లోపలికి రాగలుగుతారు, రాలేరు. అక్కడి నుంచి చూడాలి. అయిపోయిన తర్వాత నాయం పాపో మయా కృష్ణ యుక్తస్యాద్ అనురోధితం ప్రాణేన యదిశార్దూల బద్ధక క్షీణవాసస, ఇహ వీడిని మిగల్చను అని చెప్పానని వాడిని సరే చివరికి పడగొట్టేశారు. అది చూశాడప్పటికి ఊరు ఊరు అంతా విత్రేసు అన్నాడు. గడగడ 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 గడిపోయాడు. అసలు జరాసంధుడు చచ్చిపోవడం అనేది అసంభవమైన విషయం ఊళ్ళో వాళ్ళకి. వీడు వంద మంది రాజులను తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టి రేపు బలి ఇవ్వబోతున్నాడు అంటే వాడు ఎటువంటి మహారాక్షసుడు లాంటి వాడు. అలాంటి వాడిని చంపేశారు. చంపడంలోనే ఇలా దిక్కుమాలిన చావు తెచ్చాడు వీడు. మళ్ళీ ఇంతమంది సైన్యం ఉంటే వీళ్ళు ఉంటే వీళ్ళు ఎవరు ఇంకా వచ్చి ఏమైనా చేయగలమనే ఇది కూడా లేదు. అది యస్యాం యస్యాం అవస్థాయాం, వాళ్ళందరినీ తీసుకుని వచ్చి అయ్యో పాపం అని ఏడిచే వాళ్ళు కూడా దగ్గర లేకుండా బలిచి చంపుతానన్నాడు. అంచేతను అలాగే వీడు దిక్కుమాలిన చావు చస్తాడు అని చెప్పి కృష్ణుడు అక్కడ చెప్పనే చెప్పాడు. అందరూ ఉన్నప్పటికీ కూడా అలాగా ఊరు ద్వారం దగ్గర నిద్రపోతూ ఉన్నట్లుగా పారేశారు వాడిని. పారేసిన తర్వాత జరాసంధ రథం కృష్ణో యోజయిత్వా పతాకిను. ఎక్కడ పనికొచ్చేసరికుందో కృష్ణుడికి తెలుసు, ఎవరి దగ్గర ఏదుందో. జరాసంధుడు రథాన్ని పూంచి తీసుకురండి అన్నట్టు. ఆ జరాసంధుడు రథం ఏమిటంటే అనేక దేవాసుర యుద్ధాల్లో పాల్గొన్నటువంటి రథం. దాన్ని దేవేంద్రుడు వసురాజుకి ఇచ్చాడు. వసురాజు దగ్గర నుంచి అలా వంశపరంపరగా వచ్చి వచ్చి ఈయన దగ్గరికి వచ్చింది. అది దివ్యమైనటువంటి రథం. ఆ రథాన్ని ఎక్కి కూర్చున్నట్టు ఆయన. ద్వియోధి కృష్ణ సారథి, కృష్ణుడే సారథ్యం చేస్తున్నాడు, అర్జునుడు భీముడునేమో పైన కూర్చున్నారు. మరి వీళ్ళని నడిపించి ఈ సారథ్యం అనేది రెండు రకాలుగా నన్ను ఈ యుద్ధానికి అసలు దీనికి సారథ్యం వహించిన వాడే ఆయన. ఇక అక్కడి నుంచి ఊళ్ళోంచి బయలుదేరి దాన్ని తోలుకురావడం ప్రారంభించట. తొంభై తొమ్మిది యుద్ధాలు చేసేటండి ఆయన. తొంభై తొమ్మిది కాదు, తొమ్మిది తొంభైలు యుద్ధాలు చేసేట. నవతీర్ నవ తొమ్మిది తొంభైలు యుద్ధాలు చేసేట. ఈ రథం మీద నుంచి బయలుదేరి వెళ్లి దేవేంద్రుడు దానవులతోటి యుద్ధాలు చేసేట. దానికి ఉన్న గుర్రాలు గొప్పవి. దాని జెండా విశేషం ఏమిటంటే, మరి ఏ అయస్కాంతంతో ఎలా కల్పించారో దాన్ని, అసంగహ జెండా రథాన్ని అంటుకుంటుందో లేదో అన్నట్టుగా ఉంటుంది.
రథాన్ని అంటుకునే ఉంటుంది. చెట్లు వస్తున్నాయి అనుకోండి, అది పెద్ద చెట్టు వస్తే, ఎత్తయిన చెట్టు వస్తే దానికి అక్కడ దాకా ఉంటుంది కానీ దానికి తగలదు. ఇంకా కొంచెం తక్కువ ఎత్తు చెట్టు వచ్చినా కానీ ఈ జెండా ఆ చెట్టుకి తగలదట. ఎప్పుడూ కూడా అడ్డం వచ్చినటువంటి చెట్లకి తగలకుండగానే ఆ జెండా దాన్ని ఉంటూ ఉంటుందట. అది ఒక విశేషం దాంట్లో ఉన్నది. దేవవిహిత తస్మిన్ రథవరే ధ్వజ, అది అలా ఉందిట. అప్పుడు ఏం చేశాట అంటే శ్రీకృష్ణుడు గరుత్మంతుడిని తలుచుకున్నట్ట. క్షణంలో గరుత్మంతుడు అక్కడికి బయలుదేరి వచ్చాట. తేనాసీత్ చైత్యవృక్షయువోత్థిత, వచ్చేటప్పటికి ఇక చూసుకోండి, రకరకములైనటువంటి భూతాలు అన్నీ కూడా వాటి ధ్వనులు వినిపించడం ప్రారంభించాయట. దుర్నిరీక్ష్యో హి భూతానాం, ఆయన వచ్చాడనేటప్పటికీ ఇంకా భూతాల గీతాలు అన్నీ కూడా తప్పుకొనవలసిందే. మధ్యాహ్న సూర్యుళ్లాగా ప్రకాశిస్తున్నట్ట ఆయన. వచ్చిన తరువాత ఆయన గారు పైన కూర్చున్నాడు అన్నారు. కానీ తెలుగులోకి వస్తే ఆయనే నడిపించాడు అన్నాడు. దివ్యోధ్వజవరో రాజన్ దృశ్యతేజేహ మానుషై తమ ఆస్థాయ రథం దివ్యం పర్జన్య సమనిస్వనం నిర్యయౌ పురుష వ్యాఘ్ర పాండవానాం సహాచ్యుత. అంతే గరుత్మాన్ తస్మిన్ రథవరే తస్థౌ అన్నాడంతే. ఆ రథవర అక్కడ భూతాలు అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటే గరుత్మంతుడిని తలుచుకున్నాడు. వాళ్ళతో ఇంకా మళ్ళీ తన యుద్ధం చేయడానికి వాడిని చూస్తేనే వాళ్ళు తప్పుకుంటారు. అంచేతను గరుత్మంతుడు వచ్చి రథం మీద కూర్చున్నాడు. గరుడధ్వజుడు కూడా కదా ఈయన. ఆ దివ్యమైన పతాకం ఉండినప్పటికీ ఈయన పైన కూర్చున్నాడనే మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఆయన్ని చూచి ఈ భూతములన్నీ కూడా ఏమీ చేయకుండా పోయాయట. ఈ లోపల రాజుల్ని విడిపించండి అన్నారు. వాళ్ళని అందరినీ విడిపించారు. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారట. రథం ఊరు వెలపలకు వచ్చింది, పెద్ద మైదానంలోకి వచ్చింది. వాళ్ళందరూ వచ్చి రత్నభాక్తుని చేశారట ఈయన్ని. అంటే శ్రేష్టములైనటువంటి అలంకారములు మొదలైనవి ఇచ్చి నువ్వే సమ్రాట్టు అన్నట్టుగా శ్రీకృష్ణుణ్ణి వాళ్ళందరూ కూడా గౌరవించారు. తరువాత అన్నారట వాళ్ళు, ఓ స్తుతులు చేశారు, ఈ ఘోరమైన స్థితి నుంచి మమ్మల్ని రక్షించావు నువ్వు అని ఆయన్ని ప్రశంసించారు. కింకుర్మ పురుష వ్యాఘ్ర శాధిన ప్రణతి స్థితాన్ కృతమిచ్చేవ తద్విద్ధి నృపైర్యద్యపి దుష్కరం. అయ్యా మమ్మల్ని ఏం చేయమంటావు అన్నారట వీళ్ళు. ఇది ఎనభై ఆరుగురు ఎదురుగుండగా వచ్చి నుంచి నువ్వు ఇది చెయ్యవలసినది అని మాకు చెబితే చాలు, అది మేము చేసేసామనుకో అని కూడా అన్నారట వాళ్ళు. నాకు మీరేం చెయ్యక్కర్లేదు కానీ ధర్మరాజు గారు రాజసూయాగం చేస్తున్నాడు, మీరందరూ అక్కడికి వచ్చి ఆయనకి సాయం చేయండి ఆ యజ్ఞంలోను అన్నట్టు శ్రీకృష్ణుడు. తథేత్యబ్రువన్ సర్వే, అలాగే వస్తున్నాం అన్నారట వాళ్ళు. అయిన తర్వాత కృచ్ఛ్రాజ్యగ్రాహ గోవింద తేషాం తదనుకంపయ. ఇతడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రత్నములు ఎంత జైల్లో పెట్టినా మహారాజుల వేషాలను అవి పూర్తిగా తీసేడు కదా, ఆ రత్నాలు ఇచ్చారని అనుకోవాలి. రత్నభాత్మని ఇతన్ని చేశారు అంటే వాళ్ళ మీద ఉండే జాలి కొద్దీ ఆ రత్నాలన్నీ కూడా స్వీకరించారు. ఇక ఇప్పుడు తర్వాత జరగవలసినటువంటిది ఏంటి?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.